మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా ఆదిత్య ఓం గారిని బయటికి పంపించారు. కానీ నిన్న అర్ధరాత్రి కంటెస్టెంట్స్ గుండెల్లో రైళ్లు పరిగెట్టించాడట బిగ్ బాస్. అయితే నిన్నంతా ఓబీబీ టాస్క్ ఆడుతూ కంటెస్టెంట్స్ పరుగులు పెట్టి విపరీతంగా అలసిపోయి పాపం పడుకొని ఉంటే వాళ్ళందరినీ నిద్రలేపి గార్డెన్ ఏరియాలోకి రప్పించి ఏ కంటెస్టెంట్ ఇంట్లో ఉండటానికి అర్హులు కాదు అని మీరు భావిస్తున్నారో ఆ కంటెస్టెంట్స్ని హౌస్ నుండి బయటికి పంపిద్దాం అనుకుంటున్నాము, మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ ఫస్ట్ షాక్ ఇచ్చారట. ఆ తరువాత హౌస్లో గార్డెన్ ఏరియాలో కంటెస్టెంట్స్ అంతా ఒకవైపు, మరోవైపు కొన్ని నంబర్ బోర్డ్స్ని అరేంజ్ చేసి పెట్టారు. అయితే ఏమైనా టాస్క్ పెడతారేమో అని అనుకున్న కంటెస్టెంట్స్ మీరు ఇష్టం ద్వారా హౌస్ నుండి వెళ్ళిపోవడానికి అంటే పంపించడానికి ఏ కంటెస్టెంట్స్ అయితే పంపించాలి అని మీరు అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్ని నంబర్ వన్ పే ప్లేట్ దగ్గర పెట్టండి అంటూ తెలియజేశారు. అయితే కంటెస్టెంట్స్ అంతా నాగమణికంఠ నంబర్ వన్లో, నంబర్ టూలో పృథ్వీని, నంబర్ త్రీలో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క నంబర్ దగ్గర నిలబడాల్సి వచ్చింది. ఫైనల్గా ఆదిత్య ఓం గారిని ఓటింగ్ బేసిస్లో చూసే జనాల ఓటింగ్ ప్రకారం హౌస్ నుండి బయటకు పంపిస్తాం. ఇది మీరు హౌస్లో ఇప్పుడు మేము పెట్టే అంటే బిగ్ బాస్ హౌస్లో ఎవరికి ఎక్కడ మీరు పెట్టారు స్థానం అన్నది వాళ్ళకే అర్థమవుతుంది. సో నిలబడిన కంటెస్టెంట్స్ మీకు మీరు తెలుసుకోండి హౌస్లో మీకు ఎంత కాంపిటీషన్ ఉంది అనే క్లారిటీ అయితే ఇచ్చాడట. మరి నాగమణికంఠ కూడా గట్టిగానే డిఫెండ్ చేశాడేమో, మరి చూద్దాం దీనిపైన.